Hi friends, good morning అందరికీ. బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ ఫోటోలు కనపడేటివి కుక్క పిల్లలు ఫ్రెండ్స్.
ఇంకోటి కనపడలే బా,
ఇవి పాము కరిచి చనిపోయినాయి ఫ్రెండ్స్.
ఇంకోటి కనపడలే.
ఒక కుక్క మా కలంలో ఈనుకునేది ఫ్రెండ్స్. అవి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇక్కడ వర్షం వస్తుంటే ఇది వచ్చేసి పెద్ద కుక్క. ఇక్కడ ఈ ఐదు కుక్క పిల్లలు చచ్చిపోయినాయి. ఒక్కొక్క పిల్ల మాత్రం బతికింది. ఈ బతికిన కుక్క ఇది. ఈ కుక్క పిల్ల మాత్రం దీన్ని కరసలేదు. ఈ కుక్క పిల్ల దీన్ని పాము కరసలేదు, ఇది బాగా హుషారుగా ఉంది.
ఇది హుషారుగా ఉందా లేదా అని చూచాను. ఏ గమ్ముగుండు, ఎక్కాకు నువ్వు, గమ్ముగుండు, దెబ్బలు పడతాయి నీకు.
ఇది వచ్చేసి దాని తల్లి. ఓ ట్వంటీ డేస్ బ్యాక్ ఈనుకునేది ఫ్రెండ్స్ మా కాలంలో. మేము వర్షాలు పడుతుంటేను వర్షాలకి తడిసిపోతాయని చెప్పేసి ఇక్కడ ఒక రేకు పెట్టి ఒక షెల్టర్ ఏర్పాటు చేసినాం ఫ్రెండ్స్. కానీ ఇక్కడ పాము వచ్చి కరుస్తుందని మాకు ఐడియా లేదు. ఈ ఈ బొక్కలో ఈ రేకు కింద ఏనుకున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆ రేకు కింద వర్షం పడదు, తడసదులే, బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదో దాని అమ్మ పాపం అక్కడ ఇంకా బతికే ఉన్నాయని చెప్పేసి మాటి మాటికి వెళ్ళి చూసుకుంటుంటుంది. అది దాని ఫీలింగు. ఈ కుక్కకి మనుషులు అంటే చాలా విశ్వాసం ఫ్రెండ్స్.
ఏయ్
అవి కదిలాడలేదని చెప్పేసి మన దగ్గరికి వచ్చేసి ఓ అని అరిసి మరీ మనల్ని పిలుచుకొని పోయింది ఫ్రెండ్స్ నన్ను.
నా బర్ర నా చేతికి.
అక్కడ చూసి అవి ప్రాణంతో లేవు, చచ్చిపోయి ఉన్నాయి పాపం. అవి చీమలు ఎక్కుతా ఉంటే వాటిని తీసుకొచ్చి ఇక్కడికి ఇంకో పక్కకి షిఫ్ట్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడికి చూడండి, ఇక్కడ గోడ దగ్గర మళ్ళీ కనపడతాయి. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ షిఫ్ట్ చేసింది ఇది. కానీ అవి చనిపోయి ఉన్నాయి. వాటన్నింటను తీసుకుపోయి పడేసి ఆ బతికుండే దాని ఒక్కదాన్ని కాపాడినాం ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరం ఫ్రెండ్స్, చాలా పాపం అనిపించింది. కానీ ఏం చేద్దాం, మన వల్ల ఏం ఏమవుతుంది, మనతో అయితే ఏం కాదు.
ఉమ్.
Okay, bye friends.